Hi, good morning. మ్మ్, నిన్న బిగ్ బాస్ చూసారా? మ్మ్, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాగార్జున గారు మ్మ్, పల్లవి ప్రశాంత్ని విజేతగా ఎంపిక చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? నేను చూస్తాను బాగానే. మ్మ్, మీరు చూస్తారా? మ్మ్, బాగుంటుంది కదా. మ్మ్, అది నాగార్జున గారు ప్రశాంత్ని సెలెక్ట్ చేశారు. నాకు కూడా సంతోషంగా అనిపించింది. మామూలుగా అయితే మనం ఓట్లేసి, అంటే బాగా ఫేమస్ అయిన వాళ్ళని ఓట్లేసి గెలిపిస్తాం. ఈసారి ప్రశాంత్ రావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. యాక్చువల్గా ప్రశాంత్ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలుసు తెలీదు. ఈ బిగ్ బాస్ షో ద్వారా అందరికి తెలిసారు. ఒక రైతు బిడ్డగా విన్ అవ్వడం చాలా బాగా అనిపించింది. రైతు రైతు బిడ్డలు, మ్మ్, చిన్న చిన్న ఆ, చిన్న చిన్నగా ఎదిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం సెలెక్ట్ చేయడం అనేది చాలా మంచి విషయము. అతను చాలా బాగా బాగా ఆడాడు కూడా. అతనితో పాటు ఇరవై మంది కంటెస్టెంట్స్ పోటీ చేశారు. కానీ ఉమ్, వాళ్ళలో ఇంకా శివాజీ గారు, ప్రియాంక, యా- అనుదీప్, ఇంకా పల్లవి ప్రశాంత్ ఆరో ప్లేస్కి వచ్చారు. ఉమ్, ఇంకా లాస్ట్లో ఎవరు ఎంపికయ్యారు అనేది సస్పెన్స్లో ఉన్నింది. లాస్ట్కి అయితే ఉమ్, ప్రశాంత్ విన్ అయ్యాడు. చాలా హ్యాపీగా అనిపి అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే బిగ్ బాస్ షో మ్యాక్సిమం నా నాగార్జున గారి నవ్వు కోసమే చూడాలనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం నాగార్జున గారు అంటే. నాగార్జున కాస్ట్యూమ్స్, స్మైల్ చాలా బాగా అనిపిస్తుంది. మాటలు అసలు అయితే ఫుల్ అసలు చాలా చాలా అసలు హ్యాపీ హ్యాపీగా అనిపిస్తాయి. నాగార్జున సార్ కోసమే మ్యాక్సిమం చూడొచ్చు బిగ్ బాస్. ఇంకా దాంట్లో ఆడే గేమ్స్ చాలా బాగుంటాయి కదా, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో చాలామంది బిగ్ బాస్ ఫస్ట్ సీజన్ నుంచి సెవెంత్ సీజన్ దాకా చూస్తూనే ఉన్నారు. మ్మ్, ఇంకా ప్రశాంత్ విజేతగా నిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. congratulations ప్రశాంత్ గారు. మీకు కూడా ఎవరికైనా బిగ్ బాస్ చూసి ప్రశాంత్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్లో పోస్ట్ చేయండి. Thank you అండి. ఇంకొక మంచి మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.